నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో ఒక్కొక్కసారి మన దగ్గర ఉన్న బియ్యము పాతవైపోయాయని పాడైపోయాయని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒక మంచి fertilizer అయితే చేసుకోవచ్చండి. బియ్యం అనే కాదు, ఏవైనా సరే పప్పులు ఉంటాయి కదా, అవి పాడైనప్పుడు చాలామంది పడేస్తూ ఉంటారు. అలా కాకుండా దీంతో పాటుగా ఇంకొకటి కలిపి మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి పోషకాలు అయితే లభిస్తాయి. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, మొక్కలు కావాలన్నటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అది ఎలాగనేది చూద్దాము. ఇక్కడ మన దగ్గర rare variety flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ నేను ఒక క్లాత్ బ్యాగ్ తీసుకున్నానండి. మీరు క్లాత్ బ్యాగ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే కాటన్ క్లాత్ ఉంటుంది కదా మన దగ్గర, కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనకు ఏవైతే బియ్యము పాడైపోయాయి అనుకున్నామో ఆ బియ్యము ఐదు లీటర్ల వాటర్కి అయితే ఒక హాఫ్ కేజీ అంతా బియ్యం తీసుకోండి. లేదు మీరు బియ్యం పాడవకపోయినా సరే fertilizer చేసుకోవాలి అనుకుంటే మన దగ్గర బియ్యం ఉంటాయి కదా ఆల్రెడీ, ఆ బియ్యాన్ని ఫ్రెష్ అయినా పర్వాలేదు, ఒక హాఫ్ కిలో తీసుకొని ఇలాగా ఈ క్లాత్ బ్యాగ్లో కానీ లేదా కాటన్ క్లాత్లో కానీ నింపేసుకోండి. నింపేసుకున్న తర్వాత ఒక మూటలాగా కట్టేసుకోండి. మనము మామూలుగా రైస్ బియ్యం కడిగినప్పుడు బియ్యం వాటర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల సాయిల్ ఏదైతే ఉందో అది లూజుగా ఉంటుంది, ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది, ప్లాంట్ గ్రీన్గా ఉంటుందని బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్ అవన్నీ డైలీ ఇస్తూ ఉంటాం కదా, అవి కొన్ని మొక్కలకే సరిపోతాయి. ఇలా కనుక ఇచ్చామనుకోండి, మన దగ్గర ఎక్కువ మొక్కలు ఉంటే కనుక ఆ మొక్కలన్నిటికీ సరిపడా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర పాడైపోయిన బియ్యం ఏవైతే ఉన్నాయో అందులోకి ఒక పావు కిలో అంతా ఏదైనా కంపోస్ట్ అండి, పశువుల ఎరువు కావచ్చు, వర్మి కంపోస్ట్ కావచ్చు, మన దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే అదైనా పర్వాలేదు, ఏదైనా సరే ఈ బియ్యము మూటలాగా కట్టాం కదా అందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మనము ఐదు లీటర్ల వాటర్ తీసుకొని ఇందులోకి ఈ మూటలాగా కట్టిన దానికి ఒక స్టిక్ సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే అంతా కూడా అందులోకి మునిపోకుండా మనము ఇది ప్రాసెస్ జరిగిన తర్వాత మళ్ళీ బయటకు తీసి మళ్ళీ వాటర్ అనేది నింపుకుంటూ ఉండాలి. కాబట్టి ఇలాగా ఒక స్టిక్ ఏదైనా పెట్టేసి ఒక కర్ర లాంటిది ఆ మూటలాగా కట్టిన దాన్ని ఆ వాటర్లోకి దింపేసి ఒక రోజు అంతా కూడా ఉంటే సరిపోతుందండి. మూడు నాలుగు రోజులు అలాగా ఫర్మెంటేషన్ జరగాల్సిన అవసరం లేదు, ఒక్క రోజు ఉంటే సరిపోతుంది. ఒక రోజంతా ఇలా వదిలేసిన తర్వాత ఇది మనకు జారిపోతుంది అనుకుంటే టైట్గా కట్టేసుకోండి, లేదు అంటే కనుక అలా వదిలేసినా సరే పర్వాలేదు. తర్వాత ఒక రోజు తర్వాత మనం ఇందులో వేసాం కదా ఆ న్యూట్రియంట్స్ అంతా ఈ వాటర్లోకి రావడానికి ఒక్కసారి ఆ కర్రని ఇలాగా పైకి కిందకి అన్నారంటే అందులో ఉన్నటువంటి fertilizer అంతా కూడా వాటర్లోకి వస్తుంది. ఇలా చేసిన తర్వాత డైరెక్ట్గా అండి, ఇంకా మళ్ళీ అందులో వాటర్ కలపాల్సిన అవసరం లేదు. ఒక్క రోజుకంతా కూడా మనకు కలర్ చేంజ్ అయిపోయింది, చూస్తున్నారు కదా. మనం ఇచ్చినటువంటి కంపోస్టు అలాగే రైస్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్ని కూడా ఈ వాటర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఒక ఈవినింగ్ టైంలో ఇలా ఒకసారి మొక్కలకి ఇచ్చే ముందు కర్రతో పైకి కిందకి ఒకసారి అని, తర్వాత మీ మొక్కలన్నిటికీ కూడా చిన్న మొక్కలైతే కొంచెం ఇవ్వండి, అలాగే పెద్ద మొక్కలైతే గనక కొంచెం ఎక్కువ ఇవ్వండి. అన్ని రకాల మొక్కలకండి, పూలు, పండ్లు, కాయగూరలు, అలాగే ఇండోర్ మొక్కలు, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా లావెండర్ కలర్ ఫ్లవర్స్. ఈ ప్లాంట్ నేమ్ మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే నాకు ఒకసారి కమెంట్ చేయండి. ఈ fertilizer ఇవ్వడం వల్ల ప్లాంట్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఏవైనా సరే చాలా బాగుంటుంది. అలాగే ప్లాంట్స్ కూడా చాలా గ్రీన్గా ఉంటాయండి. వారానికి ఒకసారి అయినా సరే ఇవ్వచ్చు, ఎందుకంటే మనం కెమికల్ రూపంలో వాడడం లేదు, కంప్లీట్ ఆర్గానిక్ కాబట్టి వారానికి ఒకసారి ఇచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది మనకు ఇయర్ మొత్తం కూడా పూసే విరజాజండి. నేను కొమ్మలతో పెట్టాను, అంటే లాస్ట్ కొమ్మలతో పెట్టాను కదా, ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను. కొంచెం లైట్గా వర్షాలు పడ్డాయి కదా, ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను. ఇలాగా చాలా రకాల కొమ్మలు పెట్టుకుని నేను ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేసుకోవచ్చు. మనకి ఈ fertilizer అంతా అయిపోయింది కదా ఈ బకెట్లో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫుల్గా వాటర్ నింపేసుకొని మళ్ళీ ఒక రోజు పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇచ్చిన మొక్కలకి కాకుండా మిగతా మనం ఏవైతే మొక్కలకి ఈ fertilizer ఈ లిక్విడ్ ఇవ్వలేదో ఆ మొక్కలకి మళ్ళీ ఇవ్వండి. మళ్ళీ ఇచ్చిన తర్వాత ఒక రోజు ఉంచి మళ్ళీ తర్వాత మళ్ళీ వాటర్ నింపండి. ఇలాగా పదిహేను రోజులు పదిహేను సార్లు వరకు వాటర్ నింపుకుంటూ మన మొక్కలకి ఇస్తూ ఉండొచ్చండి. అయిపోయిన తర్వాత ఈ లోపల మనం ఇచ్చినటువంటి వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ బియ్యం కానీ ఉన్నాయి కదా, వీటిని కంపోస్ట్ బిన్లో అయినా వేయండి, లేదా అవంతా తీసేసి మొక్క మొదట్లో ఎక్కడైనా సరే కొంచెము సాయిల్ లూజ్ చేసి ఈ fertilizer ఇచ్చేసి మళ్ళీ సాయిల్తో కవర్ చేసేసేయండి. ఈ fertilizer ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.